కొత్త కాపురం పెట్టండి. ఏంద్రా ఈ షాపింగ్? పొద్దుగాల పొద్దుగాల ఉత్తి పుణ్యాల డబ్బు బొక్క.
రే, రూమ్ చూస్తే జూబ్లీ హిల్స్ లా ఉంది. బాత్రూమ్ లో బకెట్ లేకుండా ఎన్నాళ్ళు ఎలా రా స్నానం చేస్తున్నావు?
సోపు లేకుండా ఎలా చేస్తున్నాను అలాగే.
ఏంటి నువ్వు సోప్ వాడవా?
పేస్ట్ ఎప్పుడు మానేశాను అప్పుడే మానేశాను రా.
చట్నీ అయ్యా, డిస్టెన్స్ బే డిస్టెన్స్.
నాది సింహరాశిరా, సింహాలకు స్మెల్ రాదు. కమాన్ చికెట్ రా చికెట్.
రే పానీపూరి తింటావా?
నువ్వు వెయ్యి తీస్తానంటే వెయ్యి తింటా.
అరే ఆ రెండు ప్లేట్లు తీసుకొని ఎక్కడ ఇచ్చాయి తొందరగా. ఒరే మస్తాన్ ఉస్కు దో ప్లేట్ దేరే.
అన్నా అలాగేనా?
తినండి సార్.
కానీ
తెస్తున్నా సార్, లాభం.
సూపర్.
కిత్నా?
పచాస్ రూపాయలు సార్. నా మొత్తం కౌంటర్ ఎంత ఉండదన్నా?
ఓవర్ యాక్షన్ వద్దు, ఎవరి దగ్గర చైన్ తీసుకో.
అన్నా మీ దగ్గర చేంజ్ ఉందా?
లేదు.
What about you?
Sorry.
భయా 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 చేంజ్ భయా.
లేదు బాస్, లేదు.
మీ దగ్గర?
ఈసారి నా దగ్గర కూడా లేదు.
ఓ మీరా? సారీ.
It's okay.
ఇదంతా క్లీన్ చేసిపో. ఎవడరాయుడు దేవుడి మగ్గాడు.
రాబే.
ఏంటి ఏంట్రా ఏంట్రా?
అదేరా మైత్రి వనం.
ఏమైతే రా?
అదే బే, ఆ రోజు రెజ్యూమేకి వన్ రూపీ ఇచ్చిందని చెప్పాను కదా.
ఆస్తి పాస్తులు కూడా మస్తున్నాయిరా.
ఒకసారి టచ్ చేసి చూడు, అమ్ముకుని రోడ్ మీద పడతావు. అవునా? అది సరే కానీ ఓ వన్ రూపీ ఉందా?
ఓన్లీ వన్ రూపీయా?
యా.
దారిలో కట్ చేసుకో.
అదే చేత్తో పానీపూరి కూడా ఇచ్చారా?
ఎలా బయటి.
హలో, ఇదిగో నువ్వు నాకు ఇచ్చిన వన్ రూపీ.
It's okay.
పర్లేదు తీసుకో.
పర్లేదులేండి.
అమ్మా మహాతల్లి, నీ చేత్తో మంచిగా ఆశీర్వదించి ఇచ్చినావు, ప్లీజ్ తీసుకో.
హే, ఏం మాట్లాడుతున్నారు?
నీ చెత్త హ్యాండ్తో నా రెజ్యూమేకి ఇచ్చావు, అక్కడ నా జాబే దొబ్బింది. తీసుకో.
ఏయ్
ఏయ్
ఎవరితను?
ఏం జరుగుతుందిరా?
कौन है ये पागल आदमी? అక్క అక్క ఆకలవుతుందక్క.
ఒక్క విషయం మాత్రం అర్థమైందిరా, ఇప్పుడు వాడికి ఇచ్చినట్టే నా నీకు కూడా ఇచ్చి ఉంటుందిరా.
చలో పద. ఠీకే చాచా.
నిన్ను వదలను రా, హచ్చు కుక్క కన్నా అధ్వానంగా తగులుకుంటా. పద.
హే, ఇదే మన రీఛార్జ్ సెంటర్. హాయ్ యాదగిరన్న, కేసే హో?
బస్ బిందాసమ్మా.
ఏమంటుంది మీ హాస్టల్ అమ్మాయి?
ఏముందమ్మా, టెంప్ట్ చేసి వదిలేసింది, వెయిట్ చేస్తున్నా.
మా కొత్త రూమ్మేట్ అవంతిక. ఎప్పుడైనా రింగ్ ఇస్తే రీఛార్జ్ చెయ్యి, నేను గ్యారంటీ.
అచ్చా టీకేమా, నంబర్ లిఖ్ దో.
వన్ టెన్కి చేయి.
వచ్చిందామా?
బాయ్ అద్గిరన్నా, all the best for your ఇష్క్.
మంచిదమ్మా.
ఏంటి హాస్టల్ అమ్మాయితో లవ్వా?
ఒకసారి ఆ అమ్మాయి బాడీ బాగుందందంట, అంతే. అప్పటి నుంచి వీడు ఎంఆర్ఎఫ్ టైర్లు ఎత్తే వాళ్ళ తయారయ్యాడు.
ఓ రీఛార్జ్ ఇక్కడ, మరి స్టేయింగ్ ఎక్కడ? ఓ అనుపమ ఉమెన్స్ హాస్టలా? భయ్యా ఓ వన్ టెన్ రీఛార్జ్ చేయవా? రే చిల్లరీరా.
టెన్కి చేయన్న నంబర్ రై.
నెంబర్ రాయనా?
యా
వచ్చిందానా?
వచ్చింది. చల్ బే.
అమ్మ దీనమ్మ, నంబర్ భలే పట్టేశావురా. చేతిలో బకెట్ ఉంటే పోరీలు కూడా చూస్తలేరు బాయ్.
ఏ పకడోరే.
ఆ బకెట్తో ఇది కూడా ఏమైనా పట్టుకున్నట్టుంది. Taste generation.
రే కంపు కాక ఒకసారి నీ ఫోన్ ఇరా.
ఇందాకనే రీఛార్జ్ చేయించుకున్నావు కదరా.
బ్యాటరీ డౌన్ బే.
అయితే ఓకే.
నీ అయ్యా.
హలో,
ఒసేయ్ డొక్కు మొహందానా.
హే, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఇందాక పానీపూరి సెంటర్ దగ్గర కలిశాడు కదా, వాడు ఫోన్ చేసి తిడుతున్నాడు.
ఏసా క్యా నంబర్ వచ్చి ఉంటుంది, ఫోన్ చేసి ఉర్దూలో ఊర బుద్ధులు తింటా కొడకని.
Thanks రా కాక.
ఎందుకు అట్లా తిట్టావు?
అది ఇచ్చిన తొక్కలో వన్ రూపీ వల్లే కదరా నా జాబ్ పోయింది.
నీ అబ్బా, నా ఫోన్ ఎందుకు తిట్టావు?
నా నంబర్ నుంచి చేస్తే నేను బుక్ అవుతాను కదా. సరిగ్గా పద నిస్సా కరో కరో జర జల్సా.
రే అమ్మాయి కాల్ బ్యాక్ చేస్తుందిరా.
వస్తారా? గర్ల్స్ బూతులు బాగా తిడతారంట.
రే చెప్తున్నా డాట్ కామ్ పూర్తి పట్టుకుంటాను నేను.
నీ అయ్యా తగులుతుంది.
పగులుతున్నాయి.
చీర్స్ కాకా.
Cheers.
ఈ బియరోడు కనిపెట్టాడు కానీ ఆడి కడుపు చల్లగా ఉండాలి రాబాయ్. ఈ ఫోన్ ఎవడు కనిపెట్టాడు కానీ ఆడి కడుపులో క్యాన్సర్ రావు రాబాయ్.
ఫీల్ అవద్దు కాక, మనకు విప్రోలో జాబ్ రాగానే కొత్త సిమ్ నేను స్పాన్సర్ చేస్తా.
వాడి దగ్గర కూడా వెయ్యికి చిల్లర ఉండదేమోరా.
మామ్ కాలింగ్స్. మా చెప్పమా.
ఏరా ఏం చేస్తున్నావురా?
దొరికిన కొడుకు.
తీర్థం తీసుకుంటున్నానమ్మా.
అమ్మని.
ఓ థర్స్డే కదా, బాబా టెంపుల్లో ఉన్నావా? నా మాట అంటే ఎంత రెస్పెక్ట్ రా నీకు. నువ్వు ఇలాగే రెగ్యులర్ గా వెళ్తా ఉండు, ఆ సాయి నేను తప్పకుండా సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తాడు.
సరే అమ్మా, అయితే ఉన్నా.
ఏరా
ప్రసాదం తీసుకోవాలి కదమ్మా.
నీ బాంచన్ రా బాబు.
సరే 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 సరే, రేపు చేస్తాలే. అవును, నీకు డబ్బులు ఏమైనా కావాలా?
డబ్బులా?
ఆంటీ మీ కాలు మొక్తా ఆంటీ, మీరు డబ్బులు పంపిస్తే మాత్రం వెయ్యి రూపాయలు అస్సలు పంపించద్దు, ఎందుకంటే ఈ హోల్ హైదరాబాద్ లో చిల్లర దొరకట్లే.
వద్దులే అమ్మా, వీడు నన్ను ఎక్కడ ఖర్చు పెట్టనిస్తాడు. <laughs> వీడు వీడి పిచ్చి ప్రేమ.
సరే జాగ్రత్త, ఉంటా.
బాయ్ మా.
అంటే ఈ మంత్ కూడా అదే వెయ్యి వాడతావా?
లేదురా, నిన్నే వాడతా. క్యాన్సర్?
No thanks. అమ్మది రమ్మ మళ్ళీ అదేరా.
ఏంట్రా అది ఇంకా పడుకోలేదా?
ఏంటి ఈ టైంలో అమీర్పేట్ హాస్టల్స్ లో ఉండే అమ్మాయిలు పడుకోవడమా? అసలు ఇప్పుడు ఆ ఏరియా ఏ రేంజ్ లో ఉంటుందో తెలుసారా?
నయ్యోటారా ఎత్తితే చచ్చిపోతాడు సాలేగాడు.
అయ్యో అయ్యో, ఇది అమీర్పేట అమెరికానా? సల్మా, ఏంటి కల్చర్?
పశ్చాత్తాప కల్చర్.
తల్లి, అంత తెలుగు ఎందుకులే మనకు. పశ్చాత్తాప కాదు, పాశ్చాత్య కల్చర్.
అదే అదే, చాలా కష్టం మీ లాంగ్వేజ్. ఏరియా కూడా మాట్లాడతారు.
ఏం మాట్లాడుకుంటున్నారో ఏంటో. అందుకేనేమో మా నాన్న బాపట్లలోనే చదువుకోమన్నాడు. ఈ ఏరియాలో ఇంతమంది ప్రేమికులున్నారా? పాపం వీళ్ళ పేరెంట్స్ మా పిల్లలు కంప్యూటర్ కోర్సులు చేస్తున్నారని చెప్పుకు తిరుగుతారు.
అవును పాపం.
అవును సల్మా, ఈ టైంలో ఇక్కడ కరెంట్ పోతే పరిస్థితి ఏంటి?
ఎక్కడ చేస్తున్నావు?
మళ్ళీ కరెంట్ వచ్చేస్తుందిరా, ప్లీజ్ రా బంగారం.
ఏమైనా చెయ్యరా? చెప్పరా బంగారం. ఫోన్లోనా? సరే.
నువ్వెక్కడ అల్ప సంతోషివిరా బాబోయ్, ఫోన్లో ముద్దులేంటి? సరే సరే తీసుకో.
సల్మా, you're right, మంది ఇప్పుడు పశ్చాత్తాప కల్చర్.
అదేగా నేను చెప్పింది. Enjoy enjoy.
ఇంకా చాలేరా బాబు, అరిగిపోతుంది. సరే సరే బాయ్.